నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న కువైటీ పౌరులను మనం చూసుకుంటే ఒక కువైటీ మహిళ మోసం చేయడం జరిగింది. వివరాల్లోకి వెళితే కువైట్లో ఒక బిజినెస్ ఉమెన్ మనం చూసుకుంటే కానీ అనేక మంది కువైటీ పౌరులను మోసం చేసినందుకు దోషిగా నిర్ధారించబడింది. స్కాలర్షిప్ మరియు విదేశాలలో చదువుకునే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క తల్లిదండ్రులు మరియు విద్యార్థులను లక్ష్యం చేసుకుని ఆమె చేసిన మోసపూరిత పథకం పైన ఈ కేసు కేంద్రీకృతమై ఉంది. ఆమె యునైటెడ్ కింగ్డమ్లోని యూనివర్సిటీల సమీపంలో వారికి అపార్ట్మెంట్ ఇప్పిస్తానని చెప్పి హామీ ఇచ్చింది. అలాగే మీకు యూనివర్సిటీకి దగ్గరగా ఉంటుంది, మీ పిల్లలు చదువుకునేందుకు అనుగుణంగా ఉంటుందని చెప్పేసి అపార్ట్మెంట్లు ఇప్పిస్తానని చెప్పేసి వారి దగ్గర నుంచి భారీ మొత్తంలో డబ్బు అయితే తీసుకోవడం జరిగింది. అలాగే డబ్బు తీసుకున్న తర్వాత ఆమె పట్టించుకోలేదన్నమాట. అలాగే ఈ కుట్ర బయటపడిన తర్వాత అలాగే ఆమె యొక్క సహచరురాలు ఈజిప్టియన్ మహిళ మనం చూసుకుంటే కువైట్ దేశం నుంచి పారిపోయిందని చెప్పేసి దర్యాప్తులో వెల్లడయ్యింది. అలాగే ఆ యొక్క మహిళను విచారణకు పంపారని చెప్పేసి మొదట్లో క్రిమినల్ కోర్టు ఆమెకు 4 సంవత్సరాల జైలు శిక్ష మరియు జరిమానా విధించింది. అయితే అప్పీల్స్ కోర్టు ఆ యొక్క తీర్పును రద్దు చేసి ఆమెను నిర్దోషిగా విడుదల చేసింది. అలాగే ఆమెను అప్పీల్స్ కోర్టు నిర్దోషిగా విడుదల చేసిన తర్వాత కోర్ట్ ఆఫ్ కాజేషన్ ఆమె యొక్క నిర్దోషితత్వాన్ని అయితే రద్దు చేయడం జరిగింది. ఆమెపై తీర్పును తుది మరియు కట్టుబడి ఉండే విధంగా కోర్టు నిర్ధారించడంతో ప్రస్తుతం ఆమెకు మనం చూసుకుంటే 4 సంవత్సరాల జైలు శిక్ష అయితే పడడం జరిగిందనమాట. అలాగే యొక్క ఈజిప్ట్ మహిళ కోసం కూడా అయితే పోలీసులు అయితే ఇంటర్పోల్ ద్వారా అయితే ఈజిప్ట్ అధికారులను సంప్రదిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.